హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ ఆకు ఇలా తింటే యూరిక్ యాసిడ్ తగ్గిపోతుంది. యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల కీళ్ళ నొప్పులు రావడమే కాకుండా కిడ్నీలో రాళ్ళు ఏర్పడి అనేక ఇతర వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. నేటి జీవనశైలి వల్ల శరీరంలో యూరిక్ యాసిడ్ పెరిగిపోవడం సాధారణ సమస్యగా మారింది. వయసుతో సంబంధం లేకుండా చాలామంది యూరిక్ యాసిడ్తో బాధపడుతున్నారు. యూరిక్ యాసిడ్ రక్తంలో కనిపించే మురికి భాగం. దీని స్థాయి పెరగడాన్ని వైద్య భాషలో హైపర్ యూరేస్మియా అంటారు. యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల కీళ్ళ నొప్పులు రావడమే కాకుండా కిడ్నీలో రాళ్ళు ఏర్పడి అనేక ఇతర వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. అంటే యూరిక్ యాసిడ్ శరీరంలో ఎక్కువ కాలం పేరుకుపోయి ఘన పదార్థాలు పేరుకుపోయి కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. యూరిక్ యాసిడ్ నియంత్రించడానికి కొన్ని ఇంటి నివారణలు ఉన్నాయి. అలాగే తమలపాకులు యూరిక్ యాసిడ్ని చాలా ప్రయోజనకరంగా పరిగణించబడతాయి. ఈ ఆకులను ఎలా తినాలో మరి వాటిని ఎలా ఉపయోగించాలో చూద్దాం. తమలపాకులు యూరిక్ యాసిడ్ స్థాయిని తగ్గించడంలో ప్రభావవంతంగా పరిగణించబడతాయి. ఇది పరిశోధన ద్వారా కూడా రుజువైంది. తమలపాకులు ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కీళ్ళ అసౌకర్యం మరియు నొప్పిని చాలా వరకు తగ్గిస్తాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ మరియు బోలెముక్కల వ్యాధి వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులు లక్షణాలను తగ్గిస్తాయి. యూరిక్ యాసిడ్ నియంత్రణకు రోగులు రోజు తమలపాకు నమలాలి. ఇది మీ యూరిక్ యాసిడ్ స్థాయిని తగ్గిస్తుంది. అయితే ఈ సమయంలో పొగాకు ఏ రూపంలో తీసుకోకూడదని గుర్తుంచుకోండి. నోటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. తమలపాకులు అనేక యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. ఇవి నోటిలోని అనేక బ్యాక్టీరియాలతో ప్రభావవంతంగా పోరాడతాయి. భోజనం చేసిన తర్వాత కొద్దిగా తమలపాకు నమలడం వల్ల పొట్ట ఆరోగ్యం ఉండడమే కాకుండా నోటి దుర్వాసన, బ్యాక్టీరియాతో పోరాడి పంటి నొప్పి, చిగుళ్ళ నొప్పులు, వాపులు, నోటి ఇన్ఫెక్షన్ నుండి ఉపశమనం లభిస్తుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. తమలపాకులు పేగులను రక్షించడంలో మరియు అపానవాయువును నివారించడంలో సహాయపడతాయని నమ్ముతారు. తమలపాకులు జీవక్రియను పెంచుతాయి. ఇది రక్త ప్రవాహాన్ని పెంచుతుంది మరియు ప్రేగులు విటమిన్లు మరియు పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. టైప్ 2 డయాబెటీస్లో రక్తంలో చక్కెర నియంత్రించే సామర్థ్యాన్ని తమలపాకు కలిగి ఉందని అనేక అధ్యయనాలు చూపిస్తున్నాయి. తమలపాకులు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది ఆక్సీకరణ ఒత్తిడితో పోరాడడానికి మరియు అనియంత్రిత రక్తంలో గ్లూకోజ్ కలిగే మంటను తగ్గిస్తుంది. Hello friends.